అందరికీ నమస్కారం. 10వతరగతి తెలుగు పరిమళం నుండి 10వ పాఠం కన్యాశుల్కం. కన్యాశుల్కం ద్వితీయాంకం మొదటి భాగం. కన్యాశుల్కం పాఠాన్ని రచించిన వారు గురజాడ అప్పారావు గారు. అసలు కన్యాశుల్కం అంటే ఏమిటి? కన్యాశుల్కం అంటే వరుడు వధువుకిచ్చే ధనమే కన్యాశుల్కం. వరుడు అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఇచ్చే ధనము. కన్యాశుల్కం ఒక సాంఘిక దురాచారం. కన్యాశుల్కం అనే నాటకాన్ని గురజాడ వెంకటప్పారావు గారు ఉత్తరాంధ్ర మాండలికంలో రచించారు. ఈయన విశాఖపట్నం సమీపంలో రాయవరంలో జన్మించారు. విజయనగరంలో విద్యాభ్యాసం, ఉద్యోగ బాధ్యతలు కూడా విజయనగరంలోనే చేపట్టడం జరిగింది. ఆ ప్రాంత వాసి కావడంతో ఈ కన్యాశుల్కం నాటకాన్ని కూడా ఉత్తరాంధ్ర మాండలికంలోనే రచించారు. ఒక కథ కానీ నాటకం కానీ సజీవంగా ఉండటానికి, ప్రజల ఆదరణకు నోచుకోవడానికి కారణమేమిటి? సాహిత్యంలో ఈ చర్చ ఇప్పటికీ కొనసాగుతుంది. ఇతివృత్తంలో కానీ పాత్రల్లో కానీ సజీవ లక్షణం ఉండి సామాజిక వ్యవస్థలో అవి ప్రతిబింబిస్తున్నప్పుడు ఒక కథ కానీ నాటకం కానీ ప్రజల మన్ననలు పొందుతాయి. గురజాడ వారి కన్యాశుల్కం నాటకాన్ని ఎప్పటికీ ప్రజలు ఆదరిస్తున్నారంటే అదే కారణం. మన పాఠ్యపుస్తకంలో 10వ పాఠం కన్యాశుల్కం. ఈ కన్యాశుల్కం నాటకం నుండి ద్వితీయాంకం మొదటి భాగం తీసుకోవడం జరిగింది. చదవండి, ఆలోచించి చెప్పండి అనే అంశం చూడండి. అన్ని సాహిత్య స్వరూపాల కన్నా నాటకం సమాజాన్ని గాఢంగా బంధిస్తుంది, అనుభవాలను ప్రతిబింబిస్తుంది. అందున సాంఘిక నాటకం సమకాలీన సమాజంలోని ప్రతి సమస్యకు ప్రతిస్పందిస్తుంది. ప్రతి ఘటనను ప్రతిఫలింపచేస్తూ ప్రజా జీవనాన్ని ప్రతిబింబింపచేస్తుంది సాంఘిక నాటకం.
కాలానికి అనుగుణమైన ఇతివృత్తాలనే నాటక రచయితలు స్వీకరించాలని అంటాడు భాసుడు. సాంఘిక స్థితిగతులను సమగ్రంగా ప్రతిఫలింపచేయడమే సాంఘిక నాటక పరమ ప్రయోజనమని ఆర్థర్ మిల్లర్ పేర్కొన్నాడు. సమకాలీన సమాజానికి ఫోటోగ్రాఫ్ వంటిదిగా నాటకాన్ని మనం పరిగణనలోకి తీసుకోవాలి. ప్రశ్నలు: సమాజాన్ని గాఢంగా బంధించే సాహిత్య స్వరూపం ఏది? జవాబు: సమాజాన్ని గాఢంగా బంధించే సాహిత్య స్వరూపం నాటకం. 2. భాసుడు నాటక ఇతివృత్తాల గురించి ఏం చెప్పాడు? జవాబు: భాస మహాకవి. సంస్కృత సాహిత్యంలో కాళిదాసు, భానుడు, భవభూతి మొదలైన మహాకవుల కోవకు చెందినవాడు. అత్యంత ప్రతిభావంతుడు. ప్రసిద్ధమైన కథలని ఇతివృత్తాలుగా చేసుకొని, అంటే కాలానికి అనుగుణమైన ఇతివృత్తాలనే నాటక రచయితలు స్వీకరించాలని భాసుడు చెప్పాడు. మూడవ ప్రశ్న, మిల్లర్ సాంఘిక నాటకం ప్రయోజనాన్ని గురించి ఏం చెప్పాడు? జవాబు: సాంఘిక స్థితిగతులను సమగ్రంగా ప్రతిఫలింప చేయడమే సాంఘిక నాటక పరమ ప్రయోజనమని ఆర్థర్ మిల్లర్ చెప్పాడు. ఇప్పుడు ఉద్దేశం చూడండి. భారతదేశంలో ఆంగ్ల విద్యా విధానం అడుగిడుతున్న తొలి రోజులలో ఆనాటి సమాజంలో ఆంగ్ల విద్యను గురించి ప్రజలలో ఉన్న ఆలోచన ధోరణిని తెలియజెప్పడం, కొత్త కొత్త కొలువులు కావాలంటే ఆధునిక విద్యను అభ్యసించాల్సిందేనని వెంకమ్మ లాంటి సాధారణ గృహిణి ఆనాడే గ్రహించిందని చెప్పడం, సమాజంలోని దురాచారాలు, సంఘ సంస్కరణపై అవగాహన కల్పించి విద్యార్థులను చైతన్యపరచడం ఈ పాఠం ఉద్దేశం. భారతదేశంలో ఆంగ్ల విద్యా విధానం అడుగిడుతున్న తొలి రోజులలో ఆనాటి సమాజంలో ఆంగ్ల విద్యను గురించి ప్రజలలో ఉన్న ఆలోచన ధోరణిని తెలియచెప్పడం, కొత్త కొత్త కొలువులు కావాలంటే ఆధునిక విద్యను అభ్యసించాల్సిందేనని వెంకమ్మ లాంటి సాధారణ గృహిణి ఆనాడే గ్రహించిందని చెప్పడం, సమాజంలోని దురాచారాలు, సంఘ సంస్కరణపై అవగాహన కల్పించి విద్యార్థులను చైతన్యపరచడం ఈ పాఠం ఉద్దేశం.
రచయిత పరిచయం. ఆధునిక సాహిత్యానికి వేగు చుక్క గురజాడ. వేగు చుక్క అంటే శుక్రుడు. ఆధునిక సాహిత్యానికి వేగు చుక్క గురజాడ. గురజాడ అప్పారావు విశాఖపట్టణం సమీపంలో రాయవరంలో జన్మించారు. తల్లిదండ్రులు కౌసల్యమ్మ, వెంకట రామదాసు. కన్యాశుల్కం వంటి నాటకంతో పాటు గురజాడ కొండుభట్టీయం, బిల్హనీయం అనే రెండు అసంపూర్ణ నాటకాలు, ముత్యాల సరాలు అనే కవితా సంపుటి, దిద్దుబాటు, పెద్ద మసీదు, మీ పేరేమిటి, సంస్కర్త హృదయం, మెటిల్డా అనే కథలు రాశారు. 1892 ఆగస్టు 13న విజయనగరంలో కన్యాశుల్కం మొదటి నాటక ప్రదర్శన జరిగింది. ఈ నాటకం 1897వ సంవత్సరంలో అచ్చయింది. చేర్పులు మార్పులతో 1909 సంవత్సరంలో రెండవ కూర్పు వచ్చింది. ప్రస్తుత పాఠ్యభాగం కన్యాశుల్కం నాటకంలోని ద్వితీయాంకం మొదటి భాగం నుండి స్వీకరించబడింది. ప్రక్రియ నాటకం. దశవిధ రూపకాల్లో నాటకమే ఉత్తమమైనదని సద్విమర్శకుల అభిప్రాయం. కావ్యేషు నాటకం రమ్యం అని మన అలంకారికులు చెప్పడాన్ని బట్టి ప్రక్రియలన్నింటిలోనూ నాటకమే గొప్పదని చెప్పవచ్చు. సమస్త సాహితీ ప్రక్రియల సమాహారం నాటకం. ఇతర సాహిత్య ప్రక్రియ లక్షణాలు ఇందులో ఇమిడిపోయి ఉండడం వల్ల నాటక ప్రక్రియ అగ్రస్థానం పొందింది. నటుల చేత ప్రదర్శింపబడేది నాటకం. నాటకంలో 4 నుంచి 10 వరకు అంకాలు ఉంటాయి. నాటకంలో సంభాషణలకి, అభినయానికి, నటుల హావభావ ప్రదర్శనకి అవకాశం ఉంటుంది. దీనిలో రసపోషణ ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా ఉంటుంది. దీనిలో నటుల చేత ప్రదర్శింపబడేది నాటకం. నాటకంలో 4 నుంచి 10 వరకు అంకాలు ఉంటాయని ఉంది కదా. అంకము లేదా అంకం దశ రూపకాలలో ఒకటి. ఏదేని నాటకాన్ని 10 రకాలుగా చేయవచ్చునని సంస్కృత సాహిత్యం విభజిస్తుంది. దశ రూపకాలు 1 నాటకము, 2 ప్రకరణము, 3 బాణము, 4 ప్రహసనము, 5 డెమము, 6 వ్యాయోగము, 7 సమవాకారము, 8 వీధి, 9 అంకము, 10 ఏహామృగము. ఇందులో మొదటిదే నాటకము. నాటకము ఇందులో ఇతివృత్తం ప్రఖ్యాతమైనది. పురాణ ఇతిహాసాల నుండి గ్రహించిన వస్తువు. నాయకుడు ధీరోదాత్తుడు, వీరము కాని శృంగారము కాని ప్రధాన రసముగా ఉంటుంది. కన్యాశుల్కం రచనా నేపథ్యం. 1890 సంవత్సర కాలంలో విజయనగర పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న కన్యాశుల్క వివాహ వివరాలు సేకరించారు ఆనంద గజపతిరాజు. ఈ సర్వే వలన ఏటా దాదాపు 344 బాల్య వివాహాలు జరిగేవనే విషయం కన్యాశుల్కం నాటకం రాయడానికి ప్రేరణ కలిగించింది. ఆనంద గజపతిరాజు సూచనతో తనను ఎంతో బాధించిన ఈ సామాజిక దురాచారాన్ని ఇతివృత్తంగా తీసుకొని జనరంజకమైన నాటకంగా రూపొందించి ప్రజలను చైతన్యం చేయాలి అనుకున్నారు గురజాడ. నిరక్షరాస్యులను సైతం ఆకట్టుకుని ఆలోచింపచేసే ప్రక్రియ నాటకం అని భావించారు. సామాజిక సమస్యల పరిష్కారం కోసం పుట్టిన నాటకం కన్యాశుల్కం. సామాజిక సాహిత్య ప్రయోజనాలను ఏకకాలంలో సాధించిన గొప్ప నాటకం ఇది. ఈ నాటకాన్ని ఉత్తరాంధ్ర మాండలికంలో రచించారు. ఉత్తరాంధ్ర మాండలికం అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ప్రజలు వాడుక భాషే ఉత్తరాంధ్ర మాండలికం. నేపథ్యం: వెంకమ్మ అగ్నిహోత్రావధానుల పెద్ద కూతురు బుచ్చమ్మ, చిన్న కూతురు సుబ్బి, కొడుకు వెంకటేశం. వెంకటేశం ఇంగ్లీష్ చదువు కోసం విజయనగరంలో ఉంటాడు. అతని ప్రైవేటు మాస్టారు గిరీశం. పరీక్ష తప్పి సెలవుల్లో ఇంటికి ఏ మొహం పెట్టుకుని వెళ్ళాలా అని వెంకటేశం ఇబ్బంది పడుతున్న సమయంలో గిరీశం అతనికి భరోసా ఇస్తాడు. వెంకటేశంతో పాటు సెలవుల్లో అతనికి చదువు చెప్పే నెపంతో ఊరికి వెళ్తాడు. ఆ తరువాత సన్నివేశమే ప్రస్తుత పాఠ్యాంశం. కన్యాశుల్కం ద్వితీయాంకం మొదటి సన్నివేశం ఒకటవ స్థలం కృష్ణారాయపురం అగ్రహారంలో అగ్నిహోత్రావధాన్లు ఇల్లు. ఈ పాఠంలో ముఖ్యమైన పాత్రలు: 1. అగ్నిహోత్రావధాన్లు. అగ్నిహోత్రావధాన్లు కృష్ణారాయపురం అగ్రహారికుడు. వెంకమ్మ అతని భార్య. అగ్నిహోత్రావధాన్లు ఆయన భార్య వెంకమ్మ. వెంకటేశం ఈ అగ్నిహోత్రావధాన్లు వెంకమ్మ కుమారుడు వెంకటేశం. కరటక శాస్త్రి. ఈ కరటక శాస్త్రి అగ్నిహోత్రావధాన్లు బావమరిది. విజయనగరం సంస్కృత నాటక కంపెనీలో విదూషకుడు. గిరీశం. గిరీశం లుబ్ధావధాన్లు పినతల్లి కొడుకు, వెంకటేశంకు చదువు చెప్పినవాడు. గిరీశం లుబ్ధావధాన్లు పినతల్లి కొడుకు, వెంకటేశముకు చదువు చెప్పినవాడు. మధురవాణి ఒక వేశ్య. మధురవాణి ఒక వేశ్య. లుబ్ధావధాన్లు రామచంద్రపురం అగ్రహారికుడు. రామప్ప పంతులు రామచంద్రపురం అగ్రహారం కరణం. సౌజన్యారావు పంతులు వకీలు. సౌజన్యారావు పంతులు ఒక వకీలు. ఇప్పుడు కన్యాశుల్కం పాఠాన్ని క్లుప్తంగా చెప్తాను, శ్రద్ధగా వినండి. కన్యాశుల్కం నాటకాన్ని గురజాడ అప్పారావు గారు రచించారు. సాంఘిక దురాచారాన్ని ఇతివృత్తంగా తీసుకొని జనరంజకమైన నాటకంగా ఈ కన్యాశుల్కం ప్రజలను చైతన్యవంతులను చేసింది. సామాజిక సాహిత్య ప్రయోజనాలను ఏకకాలంలో సాధించిన గొప్ప నాటకం ఇది. కృష్ణరాయపురం అగ్రహారంలో అగ్నిహోత్రావధాన్లు ఉండేవారు. ఆయన భార్య వెంకమ్మ, పెద్ద కుమార్తె బుచ్చమ్మ, చిన్న కూతురు సుబ్బి, కొడుకు వెంకటేశం ఉన్నారు. పెద్ద కుమార్తెకు వయస్సు మళ్ళిన ముసలివానికిచ్చి ధనాశతో పెళ్లి చేస్తారు. కానీ భర్త చనిపోయి బుచ్చమ్మ ఇంటికి చేరుకుంటుంది. రెండవ కుమార్తెకు కూడా అలాగే చేద్దామనుకుంటాడు. భార్య వెంకమ్మకు ఇది నచ్చదు. ఆ సమయంలోనే కుమారుడు వెంకటేశం ఇంగ్లీష్ చదువు కోసం విజయనగరం వెళ్తాడు. అప్పుడే వెంకటేశం గిరీశంతో క్రిస్టమస్ సెలవులకు ఇంటికి వస్తాడు. ఈ గిరీశం వెంకటేశం ట్యూషన్ మాస్టారు. గిరీశం ఒక అవకాశవాది. తన వాక్చాతుర్యంతో ఏ పూటకు ఆ పూట పబ్బం గడుపుకునే స్వభావి. ఆ రోజుల్లో వీరేశలింగం గారు వితంతు వివాహాలు జరిపిస్తూ ఉండేవారు. ఈ గిరీశం బుచ్చమ్మని వితంతు వివాహం చేసుకుంటే డబ్బు పరపతి దక్కుతాయనే దుర్బుద్ధి పుట్టి బుచ్చమ్మను మాయ మాటలతో ప్రేమలోనికి దించుదామనుకుంటాడు. కానీ బుచ్చమ్మ పట్టించుకోదు. ఇది ఇలా ఉండగా అగ్నిహోత్రావధాన్లు రెండవ కుమార్తెను సుబ్బమ్మను రామచంద్రపురానికి చెందిన లుబ్ధావధాన్లకిచ్చి వివాహం చేద్దామనుకుంటాడు. వివాహం నిశ్చయించుకుంటాడు. భార్య వెంకమ్మ అంగీకరించదు. సుబ్బమ్మ చనిపోదామనుకుంటుంది. గిరీశం ఆమెను కాపాడతాడు. బావమరిది కరటక శాస్త్రితో ఒక పథకం వేసి ఈ బాల్య వివాహాన్ని ఆపుతాడు. ఇదే సమయంలో గిరీశం బుచ్చమ్మకు మాయ మాటలు చెప్పి వితంతు వివాహానికి సిద్ధపడతాడు. మధురవాణి బుచ్చమ్మను కాపాడి ఆమె చదువుకునేలా సౌజన్యరావు గారి ద్వారా వితంతు గృహానికి చేరుస్తుంది. ఆ తరువాత కథ క్లుప్తంగా. కరటక శాస్త్రి తన శిష్యునికి ఆడవేషం వేసి తక్కువ డబ్బుకి ముహూర్తానికి ముందుగానే ఆ ఊరు చేరి లుబ్ధావధాన్లకిచ్చి పెళ్లి జరిపించేస్తాడు. ముహూర్తం నాటికి అగ్నిహోత్రావధాన్లు పెళ్లికి తరలి వెళతాడు. వేరే సంబంధం చేసుకున్నందుకు వెళ్ళి లుబ్ధావధాన్ల మీద చేయి చేసుకుంటాడు. ఈ గొడవలతో అగ్నిహోత్రావధాన్లు కోర్టుకు వెళ్తాడు. పెళ్లి సంబంధాలు కుదర్చడం, తప్పించడంలో కీలక పాత్ర పోషించింది రామప్ప పంతులు. ఈ పెళ్లిలో మధురవాణి కంటే రామప్ప పంతులు తెచ్చి దొంగ పెళ్లి కూతురికి పెట్టిస్తాడు. అది కాస్త మాయం అవటంతో కంటే ఇప్పించమని లుబ్ధావధాన్ల మీద ఒత్తిడి తెస్తాడు. అతడు తనకి ఏమీ తెలియదని చేతులు ఎత్తేస్తాడు. కంటే తెస్తే తప్ప రామప్ప పంతుల్ని ఇంటికి రానివ్వనంటుంది మధురవాణి. ఈ పెళ్లి వల్ల ఏమీ లాభం లేదు సరికదా, తిరిగి నష్టం వచ్చినందుకు రామప్పంతులు పోలీసుల సాయంతో లుబ్ధావధాన్ల మీద కేసు పెట్టిస్తాడు. అందరూ కోర్టు చుట్టూ తిరుగుతారు. అక్కడ సౌజన్యరావు పంతులు అనే సంస్కర్త సాయంతో మధురవాణి మంచితనం, చాకచక్యంతో కేసులన్నీ విడిపోతాయి. సమకాలీన సమాజంలో దురాచారాలను విమర్శిస్తూ మరెన్నో జీవిత సత్యాలను రచయిత ఈ నాటకంలో ప్రదర్శించాడు. ఆనాటి సమాజంలో సాంఘిక దురాచారాలైన సతీసహగమనం, కన్యాశుల్కం, బాల్య వివాహాలు స్త్రీ జాతిని అధపాతాళానికి తొక్కేశాయి. ఆనాటి రోజులలో 1890 సంవత్సర కాలంలో విజయనగరం పరిసర ప్రాంతాలలో కన్యాశుల్క వివరాలు సేకరించారు ఆనంద గజపతిరాజు.
ఆనంద గజపతిరాజు సూచనతో తననెంతో బాధించిన ఈ సామాజిక దురాచారాన్ని ఇతివృత్తంగా తీసుకొని జనరంజకమైన సాంఘిక నాటకంగా రూపొందించి ప్రజలను చైతన్యవంతులను చేయాలనుకున్నాడు గురజాడ. సామాజిక సమస్యల పరిష్కారం కోసం పుట్టిన నాటకం కన్యాశుల్కం. ఇదండి కన్యాశుల్కం పాఠం సారాంశం.